మరి ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఇచ్చిన వాగ్దానాన్ని, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వాగ్దానాన్ని నెరవేర్చుకున్న మొదటి అంశంగా మొన్న మేనిఫెస్టో ప్రకారం ఐదు అంశాల మీద క్యాబినెట్ మీటింగ్లో సంతకాలు చేయడం జరిగింది. ఐదు అంశాల్లో డిఎస్సి పోస్టులు మొదటి డిఎస్సి పదవి ప్రమాణం చేసిన వెంటనే డిఎస్సి మీద సంతకం పెడతానని చెప్పి వాగ్దానం చేసినట్లుగానే మరి ఆయన డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది సీఎం గారు. అలాగే రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని రద్దు చేస్తూ రెండో అంశంగా మరి సంతకం పెట్టడం జరిగింది. అలాగే మూడో అంశంగా మరి వృద్ధాప్య పింఛన్లు వెయ్యి రూపాయలు పెంచుతూ గత ప్రభుత్వం ఇచ్చిన మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతూ, దాంతోపాటు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల్లో కూడా నేను వెయ్యి రూపాయలు పెంచే ఇస్తానని చెప్పి ఖచ్చితంగా మరి ఆయన ప్రజల వద్దకు వచ్చి వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి అట్టి రీతిగానే ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు మరి పెన్షన్ను పెంచిన పెన్షన్ నాలుగు వేలు ప్లస్ వెయ్యి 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 మూడు వేల రూపాయలు కూడా మరి ఏడు వేల రూపాయలు కూడా కలిపి ఈరోజు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఇంటి వద్దకే ప్రతి ఇంటి వద్దకే పెన్షన్ మాత్రం పంచిపెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఒక్కసారి మరి ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో భారం అయినప్పటికీ గత ప్రభుత్వం ఇచ్చిన ప్రకారం, గతంలో ఇచ్చిన పెన్షన్ ప్రకారము రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది గత ప్రభుత్వం ఇచ్చిందైనా గతంలో ఇచ్చిన పెన్షన్ మొత్తం కలిపి. అలాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు భారం అయినప్పటికీ కూడా ఇచ్చిన మాటని ప్రజాప్రభుత్వ పాలన ఏ రకంగా ఉంటుంది అని ప్రతిష్టాత్మకంగా మరి చేపట్టి పాలన ప్రజాపాలన ఈ రకంగా ఉంటుంది, ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటామనే ఉద్దేశంతో నిలబెట్టుకుంటున్నామని వాగ్దానాన్ని నెరవేరుస్తూ మరి ఈరోజు పంపిణీ జరుగుతుంది కార్యక్రమం. అలాగే ఈరోజు తాళ్ళూరు గ్రామంలో కూడా మరి సచివాలయం సిబ్బంది అందరూ కూడా మరి పక్కనున్న బొరంపాలెం పంచాయతీ నుంచి కూడా ఒక ముగ్గురిని స్టాఫ్ని అరేంజ్ చేసుకుని పరిచయం కలిగి ఉన్నారు కాబట్టి దాని మీద కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఈరోజు మరి తాళ్ళూరు గ్రామంలో కూడా మరి చాలా సంతోషంగా పండుగ వాతావరణంలో మరి ఈరోజు ఐదున్నర నుంచి కార్యకర్తలు అలాగే అందరూ గౌరవనీయ పెద్దలు అందరూ కూడా కలిపి కూడా మరి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మా సీనియర్ నాయకులైనటువంటి పైన వెంకటేశ్వర గారు, అలాగే పాలశెట్టి సత్యనారాయణ గారు, అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. కార్యక్రమం కూడా కొనసాగుతుంది ఇప్పుడు కూడాను. అలాగే ఈ సాయంత్రానికే పూర్తి చేయాలని దృఢమైన సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం కాబట్టి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు కూడా ఆధ్వర్యంలో కూడా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు కూడా మరి ఇక్కడికి పెన్షన్ కార్యక్రమాన్ని కూడా మరి పరిశీలించడానికి కూడా ఆయన చేతుల మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వా వారి ఆధ్వర్యంలో వారు చెప్పిన ప్రకారం మేము కూడా నడుచుకుంటున్నాం. వారి మార్గదర్శకత్వంలో మరి మరి మా జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే గారు కూడా మరి సహకారంతో కూడా మరి జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మరొక్కసారి పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన మొట్టమొదటి కిలో రెండు రూపాయల బియ్యం ముప్పై రూపాయల పథకం ఎన్టీ రామారావు పెట్టాడు. ఇది దేశంలోనే కాదు ఎక్కడా కూడా జరగని విషయం. అలాంటి మహోన్నత ఎన్టీ రామారావు గారు పెట్టిన ఆశయాలను నెరవేర్చుకుంటూ పార్టీ నడుపుకుంటా మచ్చ లేకుండా నడుపుకొస్తుంది పార్టీ. ఇప్పుడు దాన్ని పెంచుకుంటూ దేశంలోనే ముందుకి అదే కోన దాని మీద నడుస్తుంది ఎన్టీ రామారావు గారు పెట్టిన దాని మీద. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ఆశయాలను ఎక్కడ కూడా చూసా తప్పకుండా నడుపుతున్నారు. దాన్ని ఈరోజు కూడా పెన్షన్లో రెండు వేల రూపాయలు పెన్షన్ చేసిన దాన్ని వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పెంచాడు జగన్. అలాంటిది చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాగ్దానం చేశాడు. ముందు నుంచి అన్న టైంని మూడు నెలల ముందు నుంచి ప్రసారం చేసిన దాన్ని ఆ మూడు వేలు కలుపుకుని ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాన్నాడు. నాలుగు వేలు కలుపుకుని ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇది పండగ వాతావరణమే కాదు, ప్రతి వృద్ధులకి కూడా ఇది ఎనలేని కలిగించిన అనుభూతి. దీన్ని ఎప్పుడు కూడా వాళ్ళు మర్చిపోరు ఎవరు కూడాను. అలాంటిదే చంద్రబాబు నాయుడిని ఎక్కడా కూడా మచ్చ ఉన్నదని జైల్లో పెట్టారు, మచ్చ నిరూపించుకోలేకపోయారు. అలాంటి వ్యక్తి జనసందోహంతో అట్టి మెజార్టీతో నెగ్గారు, నెగ్గిచ్చారు ప్రజలు. అలాంటి నాయకుడిని ఇప్పుడు ఎక్కడా కూడా చూడలేదు. మన దే మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే కూడా ఇంత పెన్షన్ ఇచ్చిన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ ఒకటే. దీన్ని ఇలా కొనసాగించడం చాలా అరుదు. ఎలా ఎక్కడి నుంచి తెచ్చింది, ఎలా పెట్టింది కూడా లోటు బడ్జెట్లో ఇవాళ ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారంటే దాన్ని ఎవరు కూడా దేశం దేశాలే కాదు విదేశాలు కూడా ఇలాంటి పెన్షన్ ఇవ్వటం ఎక్కడా జరగలేదు. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుభూతితో నడుచుకుని, అలాగే ఈరోజు మన తాళ్ళూరు గ్రామంలో పొద్దున్నే ఐదున్నరకు వచ్చి పెన్షన్ కార్యక్రమం మొదలుపెట్టాం. అలాగే తాళ్ళూరులో పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్దలు మన యూత్ కాంగ్ తెలుగుదేశం సభ్యులు అందరూ కూడా పొద్దున్నే వచ్చి ఇంటింటికి కూడా చాలా మట్టుకు వెళ్ళటం జరిగింది. ఇప్పుడు అలా జరుగుతుంది. ఆ ఊళ్ళో ప్రతి ఒక్కరికి కూడా చాలా మట్టుకి అప్పుడే పెన్షన్లు ఇవ్వటం జరిగింది. దీన్ని రాష్ట్రంలోనే వాలంటీర్ వ్యవస్థనే పెట్టి నడిపించిన ఊరికి పద్దెనిమిది మంది మా ఊరికి. ఇలాంటిది ఇవాళ ఊళ్ళో వాలంటీర్ వ్యవస్థ లేకుండానే పంచిపెడుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు వాళ్ళ గొప్ప. దీన్ని రెండు నెలల ముందు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు ఆఫ్ చేశారు, వాలంటీర్లు తీసేశారు అని చాలా గొప్పలు చెప్పి చంద్రబాబు నాయుడు మీద బురద జల్లారు. ఆ రోజే కూడా ఇంటింటికి ఇవ్వచ్చు ఇవ్వండి అని చెప్పాడు చంద్రబాబు నాయుడు. అయినా చంద్రబాబు నాయుడు ఇవ్వనివ్వట్లేదు, వాలంటీర్లు తీసాడు అని చంద్రబాబు నాయుడు మీద బురద జల్లారు. అదే ఈ రోజు ఒక్క రోజులోనే చాలా మటుకు పెన్షన్లు అయిపోతున్నాయి, రేపటితో పూర్తి చేసేస్తారు. దీన్ని మాత్రం చంద్రబాబు నాయుడు ఘనత. అది పరిపాలన అంటే ఉన్నత నాయ నాయకుడు ఒక చంద్రబాబు నాయుడే. ఇలాంటి నాయకుడు దేశంలోనే లేడు, ఇంత గొప్ప నాయకుడు. అలాగే మన నియోజకవర్గం జ్యోతుల నెహ్రూ గారు కూడా దీన్ని ప్రతి ఊరు ఊరు వెళ్ళి కొనసాగింటున్నారు. మనకే తాళ్ళూరులో కూడా రెండు గంటలకు వచ్చి ఇక్కడ కూడా పెన్షన్ ఇవ్వటానికి సిద్ధపడ్డారు, వస్తారు. దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందరం కూడా కలిపి నెహ్రూ గారితో వెంటబడి అందరూ కూడా పెన్షన్లు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నడిపి ముందుకు జరుపుకోవాలని కోరుచుంటున్నాం.